హాయ్ అండి, welcome back to my channel మా రుచులు మీ ఇంట్లో. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు రెసిపీ ఏంటంటే చాలా సింపుల్గా క్విక్గా అయిపోయే స్వీట్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. ఈ స్వీట్ టేస్ట్ వచ్చేసి చాలా సింపుల్గా నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందండి, సేమ్ మైసూర్ పాక్ లాగా. ఇంతకీ ఇవన్నీ చెప్తున్నారు, ఆ స్వీట్ రెసిపీ నేమ్ ఏంటో చెప్పట్లేదని అనేసి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ స్వీట్ నేమ్ వచ్చేసి seven cups sweet అనేసి అంటారు. ఇప్పుడు ఇంకెందుకండి ఆలస్యం, మరి ఇప్పుడు ఈ seven cups sweet రెసిపీని అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడు seven cups sweet ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా ఒక బాండీ తీసుకోవాలండి. అడుగైతే మందంగా ఉండాలి. నేనైతే నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర నాన్ స్టిక్ కడాయి ఉంటే కనుక అది తీసుకోండి, మీకు అడుగు మాడిపోకుండా ఉంటుంది. బాండీని తీసుకున్నాను కదండి. ఇప్పుడు ఈ బాండీలో ఒక కప్పు శనగపిండిని వేసుకోవాలి. నేను ఏ కప్పుతో అయితే శనగపిండిని చూపిస్తున్నానో ఇవే కప్స్తో మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మెజర్మెంట్స్ ఇదే కప్స్తో నేను తీసుకుంటున్నానండి. చూసారు కదా, సేమ్ అన్ని కొలతలతో ఉండాలి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. అదేవిధంగా అదే కప్పుతో ఒక కప్పు కొబ్బరి తురుముని వేసుకోవాలి. నేనైతే పచ్చి కొబ్బరి తురుము వేస్తున్నానండి, ఎందుకంటే పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కావాలంటే మీరు ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, అదే కప్పుతో సేమ్ అదే కప్పుతో షుగర్ అయితే తీసుకున్నాను, పంచదారని తీసుకున్నాను. పంచదారని అయితే వేసేస్తున్నానండి. త్రీ కప్స్ తీసుకోవాలి పంచదార అయితే. ఇంకొక కప్పు పంచదార అండి, రెండో కప్పు, మూడో కప్పు పంచదారని కూడా వేసేస్తున్నాను. షుగర్ని ఇంకో కప్పు కూడా వేసేస్తున్నాను. ఒకవేళ మీరు ఇంత స్వీట్ తినకూడదు బాబోయ్, ఇంత స్వీట్ ఇష్టం ఉండదు అనుకుంటే కనుక హాఫ్ కప్పు కూడా వేసుకోవచ్చు, టూ అండ్ హాఫ్ వేసుకోవచ్చు. నేను మళ్ళీ దీంట్లో నెయ్యి వేస్తానండి. ఆ నెయ్యికి స్వీట్ అయితే సరిపోతుంది, కొబ్బరికి శనగపిండికి అయితే, అందుకని చెప్పేసి నేను త్రీ కప్స్ వేసాను. ఇప్పుడు సేమ్ అదే కప్పుతో పాలు అయితే తీసుకోవాలి. ఒక కప్పు పాలు అయితే పోస్తున్నానండి. ఇవి పచ్చి పాలైనా పోసుకోవచ్చు, నేనైతే కాగించిన పాలు అయితే వేస్తున్నాను. మీరు పచ్చి పాలైనా తీసుకోవచ్చండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని షుగరు, శనగపిండి, పాలు మొత్తం కొబ్బరి అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. పంచదార అంతా కరిగిపోతుంది. ఇలా ఉండలు లేకుండా శనగపిండి మొత్తం మిక్స్ చేసుకోవాలి. అడుగు పట్టకుండా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. నేను మొత్తం ఇప్పుడు సిక్స్ కప్స్ వాడానండి. సెవెన్ కప్స్ అన్నాను కదా, ఇంకొక కప్పు ఉంది, అదేంటో చూపిస్తాను మీకు. ఇది ఉడుకుతూ ఉండగా ఎలా ఉడుకుతుందో కనిపిస్తుంది కదా.
ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా దగ్గరగా అవుతుందండి, అలా దగ్గర పడనివ్వాలి. ఇదిగోండి చూసారు కదా ఎలా బుడగలు బుడగల్లా వస్తుందో ఉడుకుతూ. ఇలాంటప్పుడే కొంచెం దూరంగా వెనక్కుండి ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే ముఖం మీద కట్ట పడుతుందండి. ఇప్పుడు ఇలా ఉడుకుతూ ఉండగా ఇలా ఒక బౌల్ అయితే నెయ్యి నూనెని కలిపి తీసుకుంటున్నానండి నేను. ఇదిగోండి చూసారు కదా, సగం నెయ్యి సగం ఆయిల్ తీసుకున్నాను, నార్మల్ సన్ఫ్లవర్ ఆయిల్. మీరు మొత్తం నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, నా దగ్గర అయితే ఎక్కువ నెయ్యి లేదండి. అది అది సగం ఇది సగం వేసుకోవచ్చు, ఏమవదు. ఇప్పుడు ఇలా పక్క స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇలా తీసుకున్న నెయ్యి అయితే ఈ గిన్నెలో పోసుకోవాలండి, ఎందుకంటే ఇది కూడా వేడి చేసుకోవాలి. ఇది ఓ పక్కన ఉడుకుతూ ఉందండి. నేను పక్క స్టవ్ మీద అయితే ఈ విధంగా వేడి చేస్తున్నాను. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని నెయ్యిని అయితే వేడవనివ్వాలండి. ఇప్పుడు మరొక స్టవ్ మీద అయితే ఇలా ఉడుకుతూ ఉంది కదా, దీన్ని అయితే కలుపుకుంటూ ఉండాలి. ఇదిగోండి పక్క స్టవ్ మీద నెయ్యి కాగుతుంది, చూస్తున్నారు కదా, నేను పక్క స్టవ్ మీద పెట్టాను కదా, ఇదైతే కాగుతుంది. ఇప్పుడు ఇది వేడిగా ఉంది కాబట్టి దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇది ఉడుకుతూ ఉండగా మనం కాచుకున్న నెయ్యి ఉంది కదండి, ఇప్పుడు ఈ నెయ్యిని అయితే కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి ఎలా పొంగుతుందో, ఇలా పొంగుతుందండి. కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే ఈ స్వీట్ అయితే గుల్లగా వస్తుందండి. చూసారు కదా ఎలా పొంగుతుందో, చాలా గుల్లగా వస్తుంది, టేస్ట్ అంత బాగుంటుందండి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఇంకొకసారి పోస్తున్నానండి. అదే వేడి చేసిన నెయ్యినైతే పోస్తున్నాను. ఇప్పుడు కూడా మిక్స్ చేసుకుందాము. మళ్ళీ కొంచెం ఉంచాను, ఎందుకంటే ఇది పైకి పొంగుతుంది కదా. ఇది మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు అది వేసుకుందాము. లేదు ఇంత నాకు అవసరం లేదనుకుంటే కనుక ఫస్టే మనం పాలు కొబ్బరి ఎలా వేసామో ఆ నెయ్యిని కూడా వేసేసుకోవచ్చు అప్పుడే. కానీ ఇప్పుడు వేసుకోవడం వల్ల ఇదిగోండి ఇలా స్వీట్ అయితే స్మూత్గా వస్తుంది, తినేటప్పుడు మనకి గుల్లగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను మళ్ళీ పక్క స్టవ్ మీద వేడి చేసి పోస్తున్నాను. చూసారు కదా మనకి ఎన్ని ఇంగ్రీడియంట్స్ అయినాయో మొత్తం. ఒక కప్పు కొబ్బరి, ఒక కప్పు పాలు, ఒక కప్పు శనగపిండి, మూడు కప్పులు పంచదార, ఒక కప్పు నెయ్యి. నెయ్యి నూనె మిక్స్ చేసి వేసుకున్నాం కదా, అంతేనండి. సెవెన్ కప్స్ అయిపోయాయా అక్కడికి.
ఇలా ఒక ప్లేట్ తీసుకుని ఈ ప్లేట్లో నెయ్యి వేసుకుని మొత్తం అప్లై చేసుకోవాలండి ప్లేట్ అంతా. ఎందుకంటే ఆ స్వీట్ని మనం దీంట్లోనే వేసుకుంటాము. మనకి ఈ ప్లేట్ నుంచి ఈజీగా రావడం కోసం అని చెప్పేసి అని నేను నెయ్యి వేస్తున్నాను. ఇలా నెయ్యి రాసుకోవడం వల్ల స్వీట్ అయితే మనకి ఈజీగా వచ్చేస్తుంది. అంతేకాకుండా ఇలా ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నెని తీసుకొని దానిపైన కూడా నేను నెయ్యి అప్లై చేస్తున్నాను, ఎందుకంటే ఇది పైన మనం సాఫ్ట్గా చేసుకోవడం కోసం. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందామండి. ఇదిగోండి, ఇదైతే ఇంకొంచెం దగ్గర పడాలి, చూస్తున్నారు కదా. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇలాచీ పౌడర్ ఉంది. నేను ఒక ఐదు ఇలాచీల్ని దంచుకుని వేస్తున్నాను. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి దీంట్లో ఇలాచీ ఫ్లేవర్ అయితే. చూస్తున్నారు కదా, నెయ్యి వేసిన తర్వాత ఎలా గుల్లగా వస్తుందో పైకి. కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉందో కనిపిస్తుంది కదండి. నెయ్యి రాసుకున్న ప్లేట్లు అయితే వేసేసుకుందాము. ఇది ఎలా తెలుస్తుందంటే ఇదిగోండి చూసారు కదా, ఎలా అంటే ఎలా వస్తుందో వెనక్కి చూసారు కదా, అలా రావాలి. ఇప్పుడు ఫాస్ట్గా మనం ప్లేట్లు అయితే వేసేసుకుందాము, లేకపోతే గట్టి పడుతుంది. ఇప్పుడు ఈ ప్లేట్లోకి అయితే పోసేసుకోవాలి మొత్తం. ఇదిగోండి చూస్తున్నారు కదా, మొత్తం ఇలా ప్లేట్లోకి వేసేసుకోవాలి. మొత్తం వచ్చేసింది కదా. అడుగును కొంచెం నాకు అట్లా కలర్ మారిందండి. ఇప్పుడు బాక్స్తో మొత్తం ఇలా సరి చేసేసుకోవాలి. మనం నెయ్యి రాసుకున్నాం కాబట్టి ఏం అంటుకోదండి. ఇలా బాక్స్తో ఇట్లా నొక్కేసుకోవడమే. చూసారు కదా, సాఫ్ట్గా అయిపోయింది. ఇదిగోండి చూసారు కదా, ప్లేట్లో పోసేసాం కదా. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం కట్ చేసుకోవాలి, లేకపోతే మనకి తర్వాత పీసులు రావండి కట్ చేసుకుందామన్నా కూడా. ఇదిగోండి చూసారు కదండి, నేను ప్లేట్లో ఎలా వేసానో. ఇదైతే కొంచెం చల్లగా అయిందండి. ఇప్పుడు నేనైతే నైఫ్కి గీ రాసాను, నెయ్యి రాసాను. ఇలా నెయ్యి అప్లై చేయడం వల్ల ఏం అంటుకోకుండా ఉంటుంది. వీటిని అయితే పీసుల కింద కట్ చేసుకుందాము. ఇలా వేడి మీద కట్ చేసుకోవాలండి. చూసారు కదా, అప్పుడే గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకోకపోతే తర్వాత మళ్ళీ మనకి పీసుల కింద రావండి. అందుకే ఇప్పుడే మనం ఈ విధంగా పీసుల కింద కట్ చేసేసుకోవాలి. ఇలా మళ్ళీ నేను అడ్డంగా కట్ చేస్తున్నాను.
ఇదిగోండి, స్వీట్ అయితే చల్లగా అయిపోయింది. అంటే కొంచెం లైట్గా వేడిగా ఉందండి. ఇలాంటి టైంలో తీసేసుకుంటే పీసులు మనకి కరెక్ట్గా వస్తాయి. చూసారు కదా ఎలా గట్టిగా అయ్యిందో. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్ తీసుకుని పెద్దది నేను దాంట్లో వేస్తున్నాను దీన్ని. ఇలా ఒకసారి ప్లేట్ని ఇట్లా ప్రెస్ చేస్తే కిందకి పడిపోతుందండి స్వీట్ అయితే. చూద్దాం ఇప్పుడు ఎలా వచ్చిందో. ఇదిగోండి, చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, మనం కట్ చేసిన పీసులు అయితే వీటిని అయితే ఇలా తీసేసుకుందాము. ఇలా ముక్కల కింద తీసేసుకుందాము. ఇదిగోండి చూడండి ఎంత బాగా వచ్చాయో పీసులు. ఇలా మొత్తం అన్నిటినీ కూడా మనం కట్ చేసుకున్న షేప్లో అయితే వచ్చేస్తాయండి ఇలా ఇరుచుకుంటే. చూసారు కదండి, ఒక్క కప్పు పిండితో అన్ని కప్పు కప్పు తీసుకున్నాను. ఒక్కొక్క కప్పు ఎన్ని స్వీట్లు అయినాయో చూడండి ఒకసారి మనకి. ఇంకా నేను పెద్ద పెద్ద పీసుల కింద కట్ చేశాను, ఇంకా చిన్న పీసుల కింద కూడా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా మొత్తం ఎలా అయ్యాయో స్వీట్లు అయితే. ఇంతేనండి, మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. సేమ్ మైసూర్ పాక్ ఏ టేస్ట్ అయితే ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను ముక్క ఇరిచి చూపిస్తాను మీకు. ఇదిగోండి చూడండి, సేమ్ మైసూర్ పాక్ ఎలా ఉంటుందో అలా అదే విధంగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి చూసారు కదండి, సెవెన్ కప్స్ స్వీట్ని అయితే నేను ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసానో. నాకైతే చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చింది స్వీట్ అయితే. ఇదిగోండి ఎంత బాగా కట్ చేశాను కదా, ఎంత బాగా వచ్చినాయో చూడండి స్లైసెస్ కింద. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. నాకైతే థర్టీ పీసులు అయితే వచ్చాయండి, ముప్పై ముక్కలు అయితే వచ్చాయి ఇవి. ఇవి ఇప్పుడు టేస్ట్ ఎలా ఉన్నాయో నేను టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగో నేను చిన్న పీస్ అయితే తీసుకున్నాను. అసలు ఎంత స్మూత్గా ఉందంటే అలా కొరకగానే నోట్లోకి వెళ్ళిపోయిందండి. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే దీంట్లో కొబ్బరి నెయ్యి అది ఏగి మంచి ఫ్లేవర్ ఉంది, మంచిగా వేగాయి. నెయ్యి ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో నాకు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.